Hello students, welcome back to our channel Koti Mee Seva. So ముందుగా ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక ఈ వీడియో టాపిక్ ఏంటంటే ఎంసెట్లో, ఏపీ ఎంసెట్లో మనకు రీసెంట్ రిజల్ట్స్ వచ్చాయి, ర్యాంక్స్ కూడా వచ్చాయి కదా. అయితే వాటిలో ఏ ర్యాంక్ ఉన్న వాళ్ళకి ఏ కాలేజీలో ఏ గ్రూప్లో సీట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే దానిపైన ఈ వీడియో ఉండబోతుంది అనమాట. సో ఇది కంప్లీట్గా మా ఒపీనియన్ మాత్రమే, అఫీషియల్గా సైట్లో ఎక్కడా ఇచ్చింది కాదు. జస్ట్ మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో ముందుగానే మీరు ఇది విని వీడియో ఓకే అనుకుంటే చూడండి, లేకపోతే ఇప్పుడే ఆపేసేయండి. జస్ట్ ఇది ఏంటంటే నా ఎక్స్పెక్టేషన్ మాత్రమే, ఈ కాలేజీలో రావచ్చు అని, అంటే ఖచ్చితంగా బల్లగుద్ది వచ్చిద్ది అని నేను చెప్పడం లేదనమాట. సో దాన్ని బట్టి అది దృష్టిలో పెట్టుకుని వీడియో చూడండి, వీడియో బాగుంటుంది, నచ్చుతుంది మీకు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మీకు గనక 5000 దగ్గర నుంచి 5100 ర్యాంక్ కనుక వచ్చినట్లయితే మీకు విఐటి ఏపీయు, ఇది ఇన్స్టిట్యూట్ కోడ్ అనమాట. నేను నెక్స్ట్ మీకు ఒక వీడియో చేస్తాను అనమాట, కాలేజీ పేరేంటి, వాటి ఇన్స్టిట్యూట్ కోడ్లు ఎలా ఉంటాయి, అవి ఎలా చూడాలని చెప్పేసి. సో ఇది విక్ట్ ఏపీ యూనివర్సిటీ అనమాట. ఇందులో మీకు అమరావతి ప్లేస్, ఇది సిఎస్సి గ్రూప్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అదే మీ ర్యాంక్ కనుక 5100 దగ్గర నుంచి 5300 ఉంటే కనుక మీకు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలోనే ఈసీఈ ర్యాంక్ గ్రూప్ వచ్చే ఛాన్సెస్ లేకపోలేదు. అండ్ నెక్స్ట్ మనకి ఎస్ఆర్ఎం ఏపీ యూనివర్సిటీలోనే 5800 దగ్గర నుంచి 6000 మధ్యలో కనుక మీ ర్యాంక్ ఉంటే మీకు సిఎస్సి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ మనకి విఆర్ సిద్ధార్థ అనమాట. దీని కాలేజ్ కూడా వచ్చేసరికి విఆర్ఎస్సి. ఇందులో 6300 దగ్గర నుంచి 6500 వరకు ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సిఎస్సి గ్రూప్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో 6300 వచ్చింది. అండ్ నేను చెప్పేది అప్రాక్సిమేట్లీ ఎస్టిమేటెడ్ అనమాట. సో 6300 చెప్పాము మనం విఆర్ సిద్ధార్థకి, 400 అవ్వచ్చు, అది 800 అవ్వచ్చు, జస్ట్ ఎస్టిమేటెడ్ ప్రీవియస్ ఇయర్ది బేస్ చేసుకుని చెప్తున్నాను నేను. అండ్ నెక్స్ట్ విక్ట్ ఏపీ యూనివర్సిటీ అమరావతి అయితే కనుక 6300 నుంచి 6500 వస్తే ఈసీఈ గ్రూప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని college code VIT APU. And next same college same యూనివర్సిటీలోనే మనకి సిఎస్బి కావాలి అంటే మీ ర్యాంక్ అనేది 6400 నుంచి 6700 మధ్యలో అయితే ఉండాలన్నమాట. And next SVE college of engineering తిరుపతిలో కనుక మీకు సిఎస్సి కావాలి అంటే 6800 దగ్గర నుంచి 7000 మధ్యలో మీ ర్యాంక్ ఉండాలి. కాలేజ్ కోడ్ SVUC అనమాట. నెక్స్ట్ విట్ ఏపీ యూనివర్సిటీ అనమాట. 5 years integrated MTech కాలేజ్లో యూనివర్సిటీలో కనుక మీకు సిఎస్సి కావాలంటే 7200 దగ్గర నుంచి 7500 మధ్యలో మీ ర్యాంక్ అనేది ఉండాలి. అదేవిధంగా JNTUK college Kakinada self సపోర్టింగ్లో మీకు సిఎస్ఎం కావాలి అంటే మీ ర్యాంక్ ఖచ్చితంగా 7600 దగ్గర నుంచి 7800 మధ్యలో ఉండాలి. దీని యూనివర్సిటీ కోడ్ వచ్చేసరికి JNTKSS.
అండ్ నెక్స్ట్ విట్ ఏపీ అనమాట యూనివర్సిటీ సిఎస్సి కావాలంటే 7,600 దగ్గర నుంచి 7,800 మధ్యలో మీ యొక్క ర్యాంక్ అనేది ఉండవలసి ఉంటుంది. నెక్స్ట్ ఆర్వి అండ్ జేసీ, దీని యొక్క కాలేజ్ కోడ్ ఆర్వీజేసీ గుంటూరు. ఇందులో సిఎస్సి కావాలంటే 7,700 దగ్గర నుంచి 8,000 మధ్యలో మీ ర్యాంక్ అయితే ఉండాలి. ఈ సిరీస్ బాగుంటే మీరు కామెంట్ సెక్షన్లో ఎక్కువ మంది కనుక కామెంట్ చెప్తే, మీ ర్యాంకులు కూడా కామెంట్ చేస్తే నేను ఇంకా ఇలా అప్ టు 1,50,000 వరకు ఉన్న ర్యాంక్స్కి ఏ కాలేజెస్లో సీట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి వీడియోలు చేస్తా. ఖచ్చితంగా మీకు మీ ర్యాంక్ని కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మనకి అనిల్ నీరుకొండ ఇన్స్టిట్యూట్ అనమాట, ఏఎన్ఐఎల్ కాలేజ్ కోడ్ వచ్చేసరికి. సో ఇది సిఎస్సి కావాలంటే 7,800 దగ్గర నుంచి 8,000 మధ్యలో అయితే మీ యొక్క ర్యాంక్ అనేది ఉండాలి. నెక్స్ట్ విష్ణు అనమాట, భీమవరం విష్ణు. సో ఇందులో సిఎస్సి కావాలంటే 8,100 దగ్గర నుంచి 8,300 మధ్యలో మీ ర్యాంక్ అనేది ఉండవలసి ఉంటుంది. కాలేజ్ కోడ్ వచ్చేసరికి విఐటిబి అనమాట. Next VR Siddhartha VRSC college code. ఇందులో ఏఐడి కనుక మీకు రావాలి అంటే 8,200 దగ్గర నుంచి 8,400 వరకు మీ ర్యాంక్ అనేది ఉండవలసి ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూస్తే మనకి అండ్ లిస్ట్లో నెక్స్ట్ మనకి మోహన్ బాబు యూనివర్సిటీ అనమాట. ఈ మోహన్ బాబు యూనివర్సిటీలో మనకి సిఎస్ఎం కావాలంటే 8,200 దగ్గర నుంచి 8,400 ర్యాంక్ మధ్యలో మీకు రావాలన్నమాట. ట్రై చేయండి, కన్నప్ప టికెట్స్ కూడా ఇస్తారేమో మీకు ఫ్రీగా. అండ్ లిస్ట్లో నెక్స్ట్ మనకి ఎస్ఆర్ఎంయూపీ అనమాట, ఎస్ఆర్ఎంయు యూనివర్సిటీ ఏపీ అనమాట. సో ఇది కాలేజ్ కూడా వచ్చేసరికి ఎస్ఆర్ఎంయూపియు అనమాట, అమరావతిలో ఉంటుంది. ఈసీఈ గ్రూప్ కావాలి అంటే 8,200 దగ్గర నుంచి 8,400 మధ్యలో మీ ర్యాంక్ ఉండవలసి ఉంటుంది. తర్వాత సేమ్ యూనివర్సిటీలో మనకి సిఎస్సి కావాలంటే 8,500 దగ్గర నుంచి 8,700 వరకు మీ ర్యాంక్ ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా విట్ ఏపీ యూనివర్సిటీలో కనుక మీకు ఈసీఈ కావాలనుకుంటే 8,700 దగ్గర నుంచి 8,900 మధ్యలో మీ ర్యాంక్ ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా జీవీపీఈ కాలేజ్ కోడ్ గాయత్రి విద్యా పరిషత్ కావాలనుకుంటే విశాఖపట్నం ఈసీఈ గ్రూప్కి 9,100 దగ్గర నుంచి 9,300 వరకు మీ ర్యాంక్ ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా జేఎన్టీయూఏలో కనుక మీకు కావాలనుకుంటే అనంతపురంలో సిఎస్సి 9,100 దగ్గర నుంచి 9,400 మధ్యలో మీ ర్యాంక్ ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా విట్ ఏపీ యూనివర్సిటీ కనుక మీకు కావాలనుకుంటే అమరావతి సిఎస్బి గ్రూపు 9,300 దగ్గర నుంచి 9,600 మధ్యలో మీ ర్యాంక్ ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా VIT AP university 5 years integrated MTech కనుక చేయాలనుకుంటే మీరు అమరావతిలో ఎస్డబ్ల్యూఈ గ్రూప్లో మనకి 9,400 దగ్గర నుంచి 9,700 వరకు మీకు ర్యాంక్ రావాల్సి ఉంటుంది. ఇది గ్రూప్ ఎస్డబ్ల్యూఈ అనమాట. ఇంకొకటి మీకు ఏ గ్రూప్ కోడ్ ఎలా ఉంటుంది, ఆ గ్రూప్ ఫుల్ ఫామ్ కావాలన్నా కూడా కామెంట్లో చేయండి, మరో వీడియో చేద్దాం దానిపైన. అదేవిధంగా AU college of engineering self finance విశాఖపట్నంలో కనుక మీకు ఐఎన్ఎఫ్ఐటి కావాలంటే 9,700 దగ్గర నుంచి 9,500 దగ్గర నుంచి 700 మధ్యలో అయితే ర్యాంక్ ఉండాలన్నమాట. అండ్ అదేవిధంగా ఎంవిజిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ విజయనగరంలో కనుక మీకు సిఎస్డి కావాలంటే 9,500 దగ్గర నుంచి 9,700 బిలోలో మీ ర్యాంక్ అనేది ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా VIT AP university 5 years integrated ఎంటెక్లో కనుక మీరు చేయాలనుకుంటే సిఎస్సి అమరావతి ఉంటుంది. ఇది 9600 దగ్గర నుంచి 9800 మధ్యలో అయితే కావాల్సి ఉంటుంది. అదేవిధంగా GMR institute and టెక్నాలజీలో కనుక మీకు గ్రూప్ కావాలనుకుంటే కనుక CSC 9700 దగ్గర నుంచి 9900 మధ్యలో మీ యొక్క ర్యాంక్ అనేది ఉండాల్సి ఉంటుంది అనమాట. ఇది రాజాంలో అయితే ఉంటుంది. నెక్స్ట్ VR Siddhartha విజయవాడలో IT కనుక మీకు రావాలనుకుంటే కాలేజ్ కోడ్ వచ్చేసరికి VRSC 9700 దగ్గర నుంచి 9900 బిలోలో మీ ర్యాంక్ అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా Vishnu group of institute Bhimavaram Vishnu కనుక రావాలనుకుంటే VITB college code CSMలో మీకు కావాలనుకుంటే 9800 దగ్గర నుంచి 1 lakh మధ్యలో మీ ర్యాంక్ అయితే ఉండవలసి ఉంటుందన్నమాట. అదేవిధంగా SVUCE అనమాట, SV college of engineering తిరుపతిలో మీకు ECE కావాలనుకుంటే 9900 దగ్గర నుంచి 10,200 మధ్యలో అయితే మీకు ర్యాంక్ అనేది రావాల్సి ఉంటుంది. సో ఇవి ప్రజెంట్ నేను మీకు 10,000 below top colleges and universities గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ సిరీస్ మీకు కంటిన్యూ అవ్వాలనుకుంటే మీ ర్యాంక్స్ కామెంట్ చేయండి. మీ ర్యాంకును డివైడ్ చేసి మనం ర్యాంకును బట్టి ఆ ర్యాంకుకి ఏ కాలేజ్లో ఏ గ్రూప్ వచ్చే అవకాశాలు ఉన్నాయో చెప్తా. మళ్ళీ చెప్తున్నా, ఇవి కేవలం ప్రీవియస్ ఇయర్ని బేస్ చేసుకుని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ చెప్పినవి మాత్రమే, అఫీషియల్గా ఎక్కడా కూడా అనౌన్స్మెంట్స్ అయితే చేసినవి కాదు. మా ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే ఇవి, కొంచెం అటు ఇటుగా కూడా అయ్యే అవకాశాలు లేకపోలేదన్నమాట. సో అది గమనించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.